మన బాల్కనీలో ఈ మల్లె చెట్టు చిగుర్లు వచ్చిందనమాట. అలాగే ఈ సీమ చింతకాయ చెట్టు కూడా మంచిగా గ్రీన్ లీవ్స్ ఇంకా న్యూ న్యూ స్టెమ్స్ వచ్చాయన్నమాట. సో దాని అర్థం ఏంటంటే సమ్మర్ వచ్చేస్తుంది అన్నట్టు లెక్క అనమాట. సో ఇలా సమ్మర్ ప్లాంట్స్ అన్ని కూడా లష్ గ్రీన్ గా కనిపిస్తున్నాయి. మల్లె చెట్టుకి ఇప్పుడు రెండు మూడు కొత్త స్టెమ్స్ వచ్చాయి. లాస్ట్ ఇయర్ నేను స్టెమ్ ప్రాపగేషన్ చేశాను అనమాట. సో మంచి రూట్స్ వచ్చాయి, మంచి లీవ్స్ అవి కూడా వచ్చాయన్నమాట. ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే డార్మెంట్ గా అయిపోయింది అనమాట. ఒక్క ఆకు లేదు, ఏం లేదు, జస్ట్ అలాగ ఉందన్నమాట, ఏమీ కాకుండా అలాగే ఉంది. ఇప్పుడు రీసెంట్ గా ఒక వన్ వీక్ నుంచి దీనికి కొత్త కొత్త లీవ్స్ వస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు దీనికి ఏంటంటే దీనికి మంచి ఫీడింగ్ అవసరం. ఇప్పుడు చిన్న పాట్ కదా, దీనికి కొత్త కొత్త స్టెమ్స్ వచ్చేటప్పుడు ఏదైనా ఫర్టిలైజర్ అది వేస్తుంటే ఏమవుతుందంటే కొత్త బడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ప్లాంట్ వచ్చేసి ఇలా చిన్న ప్లాంట్ అనమాట. ఇది పాట్ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ పాట్ ఉందన్నమాట. ఈ పాట్లో ప్లాంట్ కాకుండా ఈ సాయిల్ని వాడుకుంటూ ఉంటాం అనమాట. మెంతులు వేస్తాము, మెంతి కూరకి అలాగే కొత్తిమీరకి, అలాగా ఈ టైం అంతా కూడా దాన్ని వాడుకుంటాము. మల్లె చెట్టు దాంట్లో కాడ ఉన్నా కూడా మిగతా ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా వాడుకుంటూ ఉంటాం అనమాట ఈ పాట్లో. ఇప్పుడు వచ్చేసి ఈ మెంతికూర ఉంది, దీన్ని కూడా కొంచెం హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్లాంట్ చూడండి, కొత్త కొత్త స్టెమ్స్ వచ్చాయి. అయితే ఈ రెండు స్టెమ్స్ ఉన్నాయి కదా, ఒక స్టెమ్ ఏమో యాక్చువల్ స్టెమ్ కంటే పైన నుంచి కొత్త చిగుళ్ళు వచ్చాయి. ఇంకొక స్టెమ్ వచ్చేసి మన ప్లాంట్ ఉంటుంది కదా, ఇది యాక్చువల్ ప్లాంట్ అనమాట. ఈ ప్లాంట్కి పక్క నుంచి కింద నుంచి దాంతో పాటుగా ప్యారలల్గా పెరుగుతుంది అనమాట. సో అది పెరిగే ప్లాంట్ని సక్కర్స్ అంటారనమాట. మొక్కకి వెళ్ళాల్సిన పోషకాలన్నీ కూడా ఈ స్టెమ్కి వచ్చేస్తాయి. ఇలాంటి షూట్స్ ఉంటాయి కదా, ఈ షూట్స్ని కట్ చేసేసేయాలి. ఈ స్టెమ్ యాక్చువల్గా ఫ్లవర్స్ కానీ బడ్స్ కానీ వచ్చే అవకాశం చాలా తక్కువ అనమాట. సో ఇది కట్ చేసేసి జస్ట్ ఒక్క స్టెమ్, ఒక ప్లాంట్కి ఒక్క స్టెమ్ ఉంచుకోవాలి. దానికి మళ్ళీ బ్రాంచెస్ చిన్న చిన్నగా వచ్చినట్టుగా చూసుకోవాలి. కానీ స్టెమ్స్ అన్నీ కూడా కింద నుంచి ఇలా వస్తే మాత్రం అది మోస్ట్లీ అవి అయితే పూలు అవి అయితే రావు. మేమైతే చిన్నప్పుడైతే చూసాము చాలా కొమ్మలన్నీ కూడా ఇలా బంచెస్ బంచెస్ కింద నుంచి వచ్చాయి. మరి అవి ఆ కొమ్మకి పూలు వచ్చాయో లేదో నాకు గుర్తులేదు. బట్ తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే కొమ్మ మాత్రం ఒకటే ఉండాలి, మెయిన్ బ్రాంచ్ మాత్రం ఒకటే ఉండాలి. ఆ బ్రాంచ్కి ఇంకా చిన్న చిన్న స్టెమ్స్ అలాంటివి వస్తూ ఉంటే అవి పూలు వస్తుంటాయి అన్నమాట.
సో ఇప్పుడు వచ్చేసి ఇలా ఉందన్నమాట. దీనికి మొగ్గలేమైతే ఇప్పుడేం కనిపించట్లేదు. సో ఇప్పుడు చాలా చిన్న పాట్ కాబట్టి ఇంకా దీనికి ఫర్టిలైజేషన్ లైట్గా వెయ్యాలి. అండ్ మోర్ ఓవర్ ఇది కొంచెం వింటర్ ఇంకా కొంచెం టైం ఉంది కదా, చల్లగానే ఉంది. సో ఇప్పుడు దీనికి మంచి పోషకాలు ఇచ్చుకోవచ్చు అనమాట. ఒక మంచి టానిక్ ఇంకా బయో ఫర్టిలైజర్ తయారు చేస్తున్నాము. అన్ని పోషకాలు కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్లో ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ తీసుకుంది ఏంటంటే ఇది ఒక బాక్స్. ఈ బాక్స్లో కొన్ని సోయాబీన్స్ వేసాను అనమాట. ఒక స్పూన్ అంత సోయాబీన్స్, హోల్ సోయాబీన్స్ అనమాట. ఈ వైట్ కలర్లో ఉంటాయి. ఈ సోయాబీన్ వేసేసి వాటర్ వేసేసి పెట్టేశాను. పెట్టేసి వారం రోజులు అయిందనమాట. ఇప్పుడు దీన్ని వాడుతున్నాను. అలాగే ఇంకొక బాక్స్లో వచ్చేసి బనానా పీల్ అనమాట. బనానా పీల్ వచ్చి ఒక రెండు మూడు అలా ఫుల్ బనానా పీల్ వేసాను అనమాట. దాంట్లోనే కివీ పీల్ కూడా, కివీ ఫ్రూట్ ఉంటుంది కదా, దాని పీల్ కూడా వేసాను. సో ఇది కూడా ఒక టూ వీక్స్ అట్లా అయింది వాటర్లో వేసేసి పెట్టేసి. ఈ రెండు వాడుతున్నాము. అలాగే ఇంకొక లిక్విడ్ వాడుతున్నాము. ఈ లిక్విడ్ వచ్చేసి బెల్లం నీళ్ళు అనమాట. కొంచెం బెల్లం తీసుకున్నాను, అంటే ఒక టూ ఇంచెస్ అలా ఉంది బెల్లము. అది తీసుకొని నీళ్ళలో కలిపేసి వన్ డే అంతా ఫర్మెంట్ అయిందనమాట. ఇవన్నీ మూడు వాడుతున్నాము. ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా వాడుతున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ లిక్విడ్లో ఏంటంటే మంచి కలిపేసుకోవాలి, మూత తీసేసి మంచి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ గ్లాస్ తీసుకున్నాను. ఇది ఒక ఫుల్ గ్లాస్ సోయాబీన్ లిక్విడ్ తీసి ఒక డబ్బాలో వేసుకుంటున్నాను. అలాగే బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఒక గ్లాస్ తీసుకొని ఈ డబ్బాలో వేసుకుంటున్నాను. అలాగే జాగరి ఉంది కదా బెల్లము, అదొక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని డబ్బాలో వేసుకుంటున్నాను. జాగరి వేడి చేస్తుంది అనమాట, ప్లాంట్ రూట్స్ కాలిపోయే అవకాశం ఉందన్నమాట. ఇంకా కొన్ని రోజులు వింటర్ ఉంది కాబట్టి ఇప్పుడు వాడుతున్నాను జాగరి. అలాగే దీంట్లో ఒక చిన్న ముక్క, ఒక వన్ ఇంచ్ అంత ముక్క సున్నం కలుపుతున్నాను అనమాట. సున్నం ఏంటంటే సాయిల్ యాసిడిటీని న్యూట్రలైజ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ మంచి మంచి ఎరువులు వాడుతున్నాం కదా ఈ మూడిట్లో కూడా, అయితే యాసిడిటీ పెరిగే అవకాశం ఉంటుంది, దాన్ని న్యూట్రలైజ్ చేస్తుంది ఈ లైమ్ స్టోన్ అనమాట. అలాగే మంచి కాల్షియం కూడా ఇస్తుంది. దీనివల్ల సెల్ వాల్ డెవలప్మెంట్ చాలా బాగా పెరుగుతుంది ప్లాంట్స్లో. అయితే అప్పుడు ఏవైనా బ్లాసమ్ అండ్ రాట్స్ కానీ లేకపోతే రూట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వైరస్ అలాంటివి అన్నీ పోతాయి అన్నమాట. ఈ కాల్షియం అంత మంచిదన్నమాట. ఇవి నేను చాలా అబ్జర్వ్ చేసి చూశాను అనమాట. చాలా బాగా పనిచేస్తుంది ఈ సున్నం అయితే. సున్నం అయితే మా ప్లాంట్స్కి చాలా బాగా పనిచేస్తుంది. అన్ని చిన్న చిన్న చిట్కాలు వాడతాము. అయితే ఏవేవి ఎప్పుడెప్పుడు కావాలో ఆ లీవ్స్ చూసి చెప్పేస్తాం అనమాట. అన్నీ కూడా ఆకులు ముడతపడిపోయి ఉన్నాయనుకోండి, అప్పుడు మాత్రం ఈ సున్నం మాత్రం ఉట్టి పౌడర్ వేసినా సరిపోతుంది సాయిల్లో, లేదా నీళ్ళలో కలిపి వేసినా సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు కొన్ని ప్లాంట్స్కి ఇలా ఆకు ముడతలాగా ఉంది, బొబ్బర్ల చెట్టుకి అలాగే దానిమ్మ చెట్టుకి అలా ఉందన్నమాట. అందుకే ఈ సున్నం కూడా కలుపుతున్నాను. సున్నం ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ లాగా ఉంది. ఇది మంచిగా పౌడర్ చేసేసుకొని వాటర్లో వేసేసి బాగా కలిపేసేయాలన్నమాట. అంతా కలిపిన తర్వాత ఇది సొల్యూషన్ తయారైంది అనమాట. ఈ టీ మంచి తయారైంది, బయో ఎంజైమ్ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైంది అనమాట. ఇప్పుడు తయారైన దాన్ని మనం ఎలా వాడుకోవాలంటే, ఇప్పుడు వచ్చేసి ఈ మల్లె చెట్టు ఉంది కదా, ఈ మల్లె చెట్టు పాట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పాటే అనమాట. ఫైవ్ ఇంచెస్ పాటే ఉంది కాబట్టి ఇది నార్మల్ ఒక ప్లాస్టిక్ గ్లాస్ తీసుకున్నాను. దీంట్లో చాలా తక్కువ మోతాదులో యాక్చువల్గా మనం ఇప్పుడు తయారు చేసిన బయో ఎంజైమ్ టీ ఉంది కదా, అది వేసాను. అది జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వేసాను అంతే. మిగతా అంతా కూడా వాటర్ నింపేసేయాలి. ఒక ట్వంటీ టైమ్స్ కానీ టెన్ టైమ్స్ కానీ వాటర్ నింపేసేయాలి. నింపేసిన తర్వాత ఈ పాట్లో వేసుకోవచ్చు. ఇది ఫైవ్ ఇంచెస్ పాట్ కాబట్టి ఇంత తక్కువ వేసాను, అంటే వాటర్ ఎక్కువ వేసాను అనమాట. చాలా తక్కువ లైట్గా ఇచ్చుకోవాలి ఫర్టిలైజర్స్ ఎప్పుడైనా కూడా ప్లాంట్స్కి. అండ్ ఎప్పుడైనా వేసిన తర్వాత అన్నీ కూడా వెళ్ళిపోవాలన్నమాట. వాటర్ వేసిన తర్వాత కిందికి వెళ్ళిపోవాలి. అలా డ్రైనింగ్ సిస్టమ్ ఉండాలి. అలా ఉంటే ప్లాంట్ బ్రీద్ బాగా చేస్తాయి అనమాట. రూట్ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది అనమాట. చిన్న చిన్న ప్లాంట్స్ అంటే ఫోర్ ఫైవ్ ఇంచెస్ ప్లాంట్స్కి ఇంతే క్వాంటిటీ, అంటే చాలా తక్కువ క్వాంటిటీలో వేసేసి వాటర్ ఎక్కువ వేసేసి కలిపేసేయాలన్నమాట. మిగతావన్నీ కొన్ని పాట్స్లో ఆలు ఉంది, అలాగే బొబ్బర్ల మొక్కలు ఉన్నాయి, ఇలాంటి వాటికి వేసుకోవచ్చు. అయితే వేసే ముందు మాత్రం కొంచెం సాయిల్ని ఇలా కులపరుచుకోవాలి, పెకిలించుకోవాలి. అదే ఇప్పుడు మనకు కొన్ని పాట్స్ ఏమో ఫ్రూటింగ్ పాట్స్ ఉన్నాయి, అంటే ఫ్రూట్స్ పాట్స్ ఉన్నాయి. ఏది దానిమ్మ మొక్క కానీ నిమ్మ చెట్టు కానీ అలాగా సపోటా కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అలాంటి వాటికి అన్నీ కూడా నైన్ ఇంచెస్ పాట్స్ ఉన్నాయన్నమాట. అంటే జామ చెట్టు ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ నైన్ ఇంచెస్ పాట్స్ ఉన్నాయి. నైన్ ఇంచెస్ పాట్స్కి నేనేమో హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. వాటర్ వచ్చేసి దానికి ఫుల్ ఫిలప్ చేసేసాను. మళ్ళీ కూడా వాటర్ వేసేసుకోవచ్చు. అయితే అంత మోతాదు ఫర్టిలైజర్ వేసాను అనమాట. అవి అవి కూడా సాయిల్ గుల్లపరిచేసేసుకున్నాను. ఇలాగా మనము అన్ని ప్లాంట్స్కి కూడా వేసేసుకోవచ్చు. అలాగే డ్రాగన్ ప్లాంట్కి కూడా వేస్తున్నాను. డ్రాగన్ ప్లాంట్ పాట్ వచ్చేసి నైన్ ఇంచెస్ పాటే ఉందన్నమాట. దానికి కూడా ఇంకా హాఫ్ గ్లాస్ అలా కలిపేసి యాక్చువల్ టీ దాంట్లో వాటర్ కలిపేసి ఫుల్గా వాటర్ వేసేసాను. సాయిల్లో మంచి అర్త్వామ్స్ కూడా బాగా పెరుగుతుంది అనమాట. ఎందుకంటే బెల్లం వేసాం కదా, మంచిగా బయో ఎంజైమ్ లాగా పనిచేసి అర్త్వామ్స్ బాగా పెరుగుతాయి.
న్యూట్రియంట్స్ అన్నీ కూడా magnesium, boron, calcium, phosphorus, iron, carbon అన్నీ కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్లో ఉన్నాయి కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. అయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. బనానా పీలు ఇవన్నీ కూడా చాలా మంచివి అన్నమాట, మంచి గ్రోత్ ఇస్తాయి. సో సోయాబీన్ వాడుతున్నాం కదా, సోయాబీన్ ఏంటంటే ఎక్సలెంట్ సోర్స్ ఆఫ్ నైట్రోజన్ అనమాట. అంటే చాలా మంచి నైట్రోజన్ ఉంటుంది దాంట్లో, ఇంకా అలాగే ప్రోటీన్ కంటెంట్ కూడా ఉంటుందన్నమాట సోయాబీన్లో. ఇప్పుడు బనానా పీల్ వచ్చేసి దాంట్లో చాలా రిచ్ పొటాషియం అనమాట. అయితే మంచి స్టెమ్స్, మంచి ఫ్రూట్స్ ఫామ్ అవుతాయి, అంటే మంచి ఫ్లవర్స్ వస్తాయి. మల్లె మొక్కకైతేనేమో మంచి ఫ్లవర్స్ వస్తాయి, హెల్దీ ఫ్లవర్స్ వస్తాయి. అదే ఫ్రూట్ ప్లాంట్లో వేసామనుకోండి మంచి ఫ్రూట్స్ వస్తాయి అనమాట. అలాగే ఈ బనానా పీల్లో ఏముంటాయంటే కాల్షియము ఇంకా మెగ్నీషియము, ఫాస్ఫరస్ కూడా ఉంటాయన్నమాట. ప్లాంట్కి కావాల్సిన ఎన్పీకే బేసిక్ మినరల్స్ ఉంటాయి కదా, అలాంటివి నైట్రోజన్, పొటాషియము, ఫాస్ఫరస్. దాంట్లో పొటాషియము ఇంకా ఫాస్ఫరస్ మంచి మోతాదులో బనానా పీల్లో ఉంటుందన్నమాట. అలాగే సోయాబీన్ వచ్చేసి నైట్రోజన్ ఉంటుంది. సో ఈ రెండు కూడా మంచి సోర్స్ ఆఫ్ ఎన్పీకే అనమాట ఈ ప్లాంట్కి. అలాగే ఈ కివీ పీల్ ఉంది కదా, కివీ ఫ్రూట్ పీల్, దానికి కూడా న్యూట్రియంట్స్ ఉంటాయి. అవి ఓవరాల్ ప్లాంట్ న్యూట్రిషన్కి కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి అనమాట. సో ఇలాగ అన్ని ప్లాంట్స్ కూడా మనం వేసేసుకోవచ్చు. సో ఇది దాదాపు ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. లేదా అంటే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత వేసుకోవచ్చు, ఫిబ్రవరిలో ఒకసారి వేసుకోవచ్చు ఈ ఫర్టిలైజరు. అన్నీ కలిపి ఉన్నాయి కదా, సో కొంచెం స్ట్రాంగే ఉంటుంది. అంటే ఇంకా ఎక్కువ లిక్విడ్ వేసి కలిపేసి వాడుకోవచ్చు నార్మల్ టైంలో కూడా. కానీ వింటర్లో అయితే మాత్రం ఇలాంటి ఫర్టిలైజర్ వాడుకోవచ్చు. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది, ఫ్రూట్స్ ఫ్లవర్స్ కూడా బాగా నిలబడతాయి అన్నమాట. అయితే కాయలు అవన్నీ కూడా స్వీట్గా వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ టైం కూడా నేను ఇలాంటి ఫర్టిలైజరే దానిమ్మకు వేసాను. దానిమ్మ మాత్రం చాలా బాగా స్వీట్గా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నైన్ ఇంచెస్ పాట్లో దానిమ్మకాయలు కూడా వస్తాయి బాల్కనీ గార్డెన్లో అన్నది అసలు ఊహించలేదన్నమాట. అలాగే ఇప్పుడు వాటర్మెలన్ సీజన్ ఉంది కాబట్టి అలాంటి మొక్కలు కూడా పెంచుకొని ఇలాంటి ఫర్టిలైజర్ వేసుకోవచ్చు. లాస్ట్ టైం వేసాను వాటర్మెలన్ కూడా చాలా స్వీట్గా, చిన్న సైజ్ వచ్చినా కూడా స్వీట్ మాత్రం భలే స్వీట్ వచ్చాయన్నమాట. సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా వేసుకోవచ్చు, లేదా వన్ మంత్కి ఒకసారి వేసుకోవచ్చు. డెలికేట్ ప్లాంట్స్ ఉంటే నెలకు ఒకసారి ఇచ్చుకోవచ్చు, లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చుకోవచ్చు అనమాట.
సో హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ ఉందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.